Bigg Boss season 9లో unfair ఎలిమినేషన్లో భాగంగా భరణిని ఎలిమినేషన్ చేసిన సంగతి తెలిసిందే. ఇక విషయం పక్కన పెడితే భరణి కోసం లైవ్లో తనూజ ఎక్కెక్కి ఏడుస్తుందనే చెప్పాలి. తనూజని ఊరుకోపెట్టడం ఎవ్వరి తరం కావట్లేదు. ఇక తనూజ బిగ్ బాస్ కెమెరాతో మాట్లాడుతూ, బిగ్ బాస్ ఎందుకు ఇలా చేశారు, నా లైఫ్లో నాకంటూ ఒకే ఒక్క సపోర్ట్ దొరికిన వాళ్ళని కూడా మీరు ఎందుకు ఇలా ఎలిమినేషన్ చేశారనేది నాకు అర్థం కావట్లేదు. అది మీరు తీసుకునే నిర్ణయమా లేకపోతే ఆడియన్స్ తీసుకునే నిర్ణయం అనేది నాకు అర్థం కాలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ మీరు మా నాన్నని నా నుంచి దూరం చేశారు. నా లైఫ్లో నా ఓన్ నాన్న నాతో ఎప్పుడూ మాట్లాడింది లేదు, నాకు సపోర్ట్ చేసింది నిలబడింది లేదు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మా నాన్నకి తెలీదు. కానీ అలాంటి నాన్న ప్రేమని నాకు అందించిన భరణిని మీరు ఎందుకు దూరం చేశారు అంటూ నిజంగా లైవ్లో కెమెరా ముందు తనూజ ఏడుస్తుంటే కళ్ళమట నీళ్లు గిర్రమని తిరుగుతాయనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే రాము రాథోడ్కొచ్చి, నువ్వు ఇలా ఏడుస్తే ఆయన ఇంకా బాధపడతాడు, తప్పకుండా నిన్ను ఆయన్ను చూస్తాడు కాబట్టి నువ్వు ఇలా ఏడవద్దు. నీలో నిన్ను కోరుకుంది ఏంటి అంటే ఖచ్చితంగా నువ్వు విన్నర్ అవ్వి కప్పు తీసుకొని వెళ్తే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు కూడా ఒక అన్నను కోల్పోయానని బాధగా ఉంది. హౌస్లోకి వచ్చేటప్పుడే అనుకున్నాను ఎవరితోని ఎలాంటి బాండింగ్స్ పెట్టుకోకూడదని, కానీ భరణి అన్న ఒక వ్యసనం, అనుకోకుండా మాట్లాడతాం, అలా కనెక్ట్ అయిపోతాం. తనూజ నువ్వు ఏడుస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది, ప్లీజ్ ఏడొద్దు తనూజ అంటే తనూజ మాట్లాడుతూ, అది కాదు రాము, నా బాధ ఏంటంటే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అడుగుపెట్టిన తర్వాత అందరూ కూడా బాండింగ్ బాండింగ్ అంటున్నారని చెప్పి చివరిగా నాన్నతో మాట్లాడింది లేదు ఈ వారం రోజులు. కానీ అస్సలు అనుకోలేదు తెలుసా నాన్న వెళ్ళిపోతాడని, అనవసరంగా నేను వెళ్ళిపోయినా బాగుండేది కదా అంటూ నిజంగా తనూజ ఏడుస్తుంది లైవ్లో. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఎవరైతే తనూజాది అలాగే భరణిది ఫేక్ బాండింగ్ అన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా తెలుస్తుంది ఒక మనిషి మీద ఇంత ప్రేమ పెట్టుకుంటే ఇంతలా ఏడుస్తారా అనేది. మరి ఏది ఏమైనప్పటికీ తనూజాని హౌస్లో ఊరుకోపెట్టడం ఎవ్వరి తరం కావట్లేదు. తనూజ అంతలాగా భరణికి నాన్న ప్రేమకు కనెక్ట్ అయ్యిందనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.